హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదండి. సో అందరూ అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలనుకుంటారు. కాకపోతే ఆ రోజు కొంచెం టైం ఉండదు కాబట్టి సింపుల్గా బ్లౌజ్ పీస్తో ఎలా అమ్మవారిని అలంకరించుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే డెకరేట్ చేసుకోవడానికి నేను బిఫోర్ లాస్ట్ ఇయర్ పెయింట్ చేసుకున్నాను క్లాత్ మీద. సో ఆ క్లాత్ని అయితే ఇలాగ గోడకైతే స్టిక్ చేసేసాను. ఏసీటీసీ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్తో అయితే స్టిక్ చేశాను. తర్వాత దానికి లోటస్ తీసుకున్నాను రీసెంట్గానే. ఆ లోటస్ని ఒక మూడు పెట్టేశాను అనమాట. తర్వాత బ్లౌజ్ పీసెస్తో డ్రేప్ చేసుకోవడానికి రెండు ఒకేలా ఉన్న బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. సో ఏవైనా రెండు ఇంచుమించు ఒకేలా ఉన్నవి తీసుకోండి. డార్క్ కలర్ అలా లైట్ కలర్ ఎలా తీసుకున్నా పర్లేదు. రెండు ఈక్వల్గా ఉన్నవి అలాగే ఒకే డిజైన్తో ఉన్నవి చూస్ చేసుకోండి. సింగిల్ బ్లౌజ్తో కూడా అమ్మవారికి డెకరేట్ చేసుకోవచ్చు. అది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నేను షేర్ చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుందని కూడా చూడండి. ఇంకా ఫస్ట్ బ్లౌజ్ని ఇలా ఈక్వల్గా పరిచేసుకొని దాని మీదే ఇంకొక బ్లౌజ్ని కూడా ఈక్వల్గా పరిచేసుకోవాలి. రెండు ఈక్వల్గా వేసుకున్న తర్వాత రెండింటిని ఈక్వల్గా పట్టుకొని అటు ఇటు ఈక్వల్గా వచ్చేటట్టు మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈక్వల్గా వస్తేనే మనకి కుర్చీలు పెట్టుకునేటప్పుడు అందంగా కనిపిస్తుంది అనమాట. సో రెండు వైపులా ఈక్వల్గా వచ్చేటట్టు మడత పెట్టుకోండి. తర్వాత మధ్యలో కదిలిపోతూ ఉంటుంది, అలా కదిలిపోకుండా పిన్స్ పెట్టేసుకోవాలి. కావాలంటే ఫస్ట్ ఎల్లో బ్లౌజ్ వేసుకుని దానిపైన డార్క్ మెరూన్ బ్లౌజ్ని వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. ఇంకా మధ్యలో కదిలిపోకుండా ఇలా పిన్స్ పెడితే డ్రాప్ చేసేటప్పుడు ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. సో అందుకని ఇలా పెట్టేసుకోవాలి. రెండు వైపులా చూసారు కదా, ఈక్వల్ పోర్షన్స్లో వదులుకున్నాం మనం. తర్వాత మధ్యలో మొత్తం ఇలా పిన్స్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు శారీ ఎలా డ్రాప్ చేసుకుంటామో అలా రెండు వైపులా పట్టుకొని డ్రాప్ చేసుకోవాలి. మనకి ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్దవైనా పెట్టుకోవచ్చు. చిన్నగా పెట్టుకుంటేనే బాగుంటుంది చూడడానికి. ఇక్కడ నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ కొంచెం లాంగట్లేదు అనమాట, అందుకని నేను కొంచెం పెద్దవి పెట్టుకున్నాను. మీరు కొంచెం స్మూత్గా ఉన్నది తీసుకుంటే కొంచెం ఎక్కువ ప్రిల్స్ వచ్చేటట్టు పెట్టుకోండి. తర్వాత మధ్యలో అయితే ఒక పిన్ పెట్టేసుకున్నాను ఊడిపోకుండా. ఇంకా తర్వాత ఇక్కడ మనం తీసుకునే చెంబుకి కర్రని గట్టిగా కట్టేసుకోవాలి. కర్ర ఇప్పుడు కూడా ఈ ఫ్రంట్ సైడ్ ఉండేలాగా పెట్టుకోండి. అలాగే ఎవరికొకరు హెల్ప్ తీసుకొని కట్టుకుంటే మనకి టైట్గా ఉంటుందన్నమాట. మనం ఒక్కరమే కడితే కొంచెం లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కట్టింది మొత్తం తర్వాత జారిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకని ఎవరొకరు హెల్ప్ చేసుకోండి. ఇలా టైట్గా కట్టేసుకోవాలి స్టిక్ని అయితే. ఇంకా అమ్మవారిని పెట్టడానికి అయితే ఫస్ట్ ఒక స్టూల్ తీసేసుకొని దాని మీద ఒక క్లాత్ వేసేసుకున్నాను. దానిపైన ఒక ప్లేట్ని పెట్టేసుకొని కిందకు చెంబు, ఆ చెంబులోని సగం వరకు బియ్యం వేసుకున్నానండి. తర్వాత పైన కర్ర కట్టుకున్న చెంబు పెట్టాను, కానీ అది సరిగా నిలబడట్లేదు అనమాట. ఇక్కడ దీనికి టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని ఆ చెంబుకి స్టిక్ చేసుకొని తర్వాత ఈ చెంబుని పెట్టుకుంటే కదిలిపోకుండా ఉంటుంది మనకి. మూడు వైపులా పెట్టుకోండి. నా దగ్గర ఆ ఏసీడీసీ టేప్ అయిపోయింది అనమాట. సో అందుకని ఈ టేప్ పెట్టాను. సో అది ఉంటే ఇంకా కదలకుండా అలాగే ఉంటుంది స్టిక్ అయిపోయి. సో దగ్గరుంటే అదే పెట్టుకోండి.
మనం డ్రేప్ చేసేటప్పుడు ఆ వెయిట్కి ఇవి పడిపోయే ఛాన్స్ ఉంటాయన్నమాట. అందుకని పై చెంబులో కూడా కొన్ని బియ్యం వేసిన తర్వాత నేను ఇప్పుడు మనం డ్రేప్ చేసుకున్న బ్లౌజ్ పీసెస్ని తీసుకొని ఈ స్టిక్ వెనకాల నుంచి ఫ్రంట్కి వేసుకోవాలి. ఇక్కడ మనం నడుముకి టైట్గా ఒక థ్రెడ్తో కానీ ఒక లేస్తో కానీ లేదంటే వడ్డానం లాంటిది ఏమైనా పెట్టుకుంటే మనకి టైట్గా ఉంటుంది కదిలిపోకుండా. సో ఫస్ట్ అయితే వడ్డానం ట్రై చేశాను కానీ వడ్డానం సరిపోలేదు, స్టిఫ్నెస్ ఎక్కువ ఉండాలి కాబట్టి అది తీసేసింది. మళ్ళీ తాడునే టై చేసుకున్నాను అనమాట టైట్గా. తాడుని ఇలా టైట్గా కట్టేసుకున్న తర్వాత కుచ్చాలను నీట్గా సర్దుకోవాలి. కొంచెం పైకి కిందికి అలా అవుతాయి, అన్నిటిని ఈక్వల్గా వచ్చేటట్టు సరి చేసుకోవాలి. ఫేస్ పెట్టిన తర్వాత ఆర్నమెంట్స్ వేయడం కొంచెం కష్టం, అందుకని ఫేస్ పెట్టకముందే వేసేసుకోవాలి మనం ఏం వేసుకోవాలనుకుంటే అవన్నీ. నేను ఇప్పుడు చెంబు పైన కొబ్బరికాయని పెట్టేసుకొని అమ్మవారి ఫేస్ని పెట్టుకోవాలి. అమ్మవారి ఫేస్కి పక్కన హోల్స్ ఉంటాయి, హోల్స్లో ఒక తాడుని పెట్టేసుకుని ఇలా కొబ్బరికాయకి టై చేసేసుకోవాలి. తర్వాత డెకరేషన్ మన ఇష్టం అండి, కావాలంటే రియల్ ఫ్లవర్స్ చేసుకోవచ్చు, లేదంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఒక దండని ఇలా కర్ర ఉంది కదా ఆ స్టిక్ మీద వేసేసుకున్నాను. అలాగే అమ్మవారికి అయితే ఒక దండని అలా వెనకాల నుంచి వేసేసాను. అంతేనండి, చాలా సింపుల్గా అమ్మవారిని రెండు బ్లౌజ్ పీసెస్తో చాలా అందంగా తయారు చేసుకోవచ్చు. మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని అందంగా అలంకరించుకొని పూజ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.